ఘాతకమైనటువంటి మరణం నుండి ఒక్క ప్రవీణ్ గారు చనిపోతే కోట్ల మంది ప్రవీణ్ గారు పుట్టేటటువంటి పరిచర్య విధానములో కలిగి ఉన్నటువంటి క్రైస్తవ సంఘ కాపరులు, విశ్వాసులు, దళిత క్రైస్తవులందరికీ కూడా శుభములు తెలియచేస్తూ, ఈ దినమున పగడాల ప్రవీణ్ గారు హత్య చేయబడి ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి సమాజానికి చూపే ఈ ప్రభుత్వాలలో పాస్టర్లు ఎవరు త్రాగుబోతులు కాదు, ఎవరిని చంపేవారు కాదు, అన్యాయస్తులు కాదు, క్రీస్తు ప్రేమను ప్రకటించుట కొరకు వచ్చినటువంటి మధ్యవర్తులు. అలాంటి దైవజనులు ఈ దినమున ఒక్కరినే చంపారు. రాబోయే కాలములో వందల లక్షల కోట్ల ప్రవీణులు పుడతారు. ఒక్క మాట చెప్తాను నేను. అనాది కాలములో, ఆది కాండములో కయీను హేబెలు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ముల ద్వారా హేబెలు హత్య చేయబడ్డాడు, మరణించాడు. అయితే ఆ స్థలములో హేబెలు యొక్క రక్తం భూమిలో నుండి మొరపెట్టగా సృష్టికర్త అయిన దేవుడు విన్నాడు. ఆ తర్వాత అన్యాక్రాంతముగా కోపమును పగ పెంచుకున్నటువంటి వాడు దేశ దిమ్మరిగా తిరిగాడు. ఈ దినమున పగడాల ప్రవీణ్ గారు మృతి చెందిన ఆ ప్రాంతమే, ఆయన రక్తమే దేవునికి మొరపెడతా ఉంది. ఒరిస్సాలో జరిగినప్పుడు ఆ ప్రాంతం తుఫాన్లతో, భూకంపాలతో తల్లడిల్లిపోయింది. జాగ్రత్త, జాగ్రత్త మతోన్మాదులారా, ప్రతి దైవజనుడి రక్తం ఈ భూమి మీద చెమట రక్తపు బిందువుగా రక్తము చిందించిన మొరపెడుతుంది. భూప్రళయం సంభవిస్తే ఆదుకునే నాథుడు ఉండడు. అయితే ఐక్యత కలిగి అన్నదమ్ములుగా బ్రతుకుతున్న ప్రజల మధ్య అగ్ని రాజేస్తున్నారు. అదే అగ్ని దహించే రోజు ఒకటి ఉందని జాగ్రత్త కలిగి ప్రేమను పంచే సహనము కలిగిన ఆదరాభిమానములు కలిగిన దైవజనులతో, దళిత క్రైస్తవులతో సమాధానముగా ఉండాలని, ఆ విధముగా ఇంతవరకు తేలనటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య మరణానంతములో దాగి ఉన్నటువంటి రహస్యమును వెలికి తీసే ఈ ప్రభుత్వాలు కఠినంగా దోషులను శిక్షించాలని కోరుతూ ముగిస్తూ ఉన్నాము.